Hello guys, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇదైతే సాటర్డే ఈవినింగ్ వ్లాగ్. మీలో ఎంతమంది కార్ కొనడం డ్రీమ్ గా పెట్టుకున్నారో కామెంట్ లో చెప్పండి. అసలు కారు మేము ఎందుకు కొన్నామో, అలాగే కారుతో మా బాండింగ్, మా జర్నీ ఎలా ఉందో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోనైతే చివరి వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్కి లైక్ ఇవ్వండి, మరి కొంతమందికి కూడా షేర్ చేయండి. టెంపుల్కి వెళ్ళాలన్నా, లాంగ్ టూర్ వెళ్ళాలనుకున్నా నార్మల్గా ఆడవాళ్ళు చేసే పని ఏంటి? రేపు చీర ఏం కట్టుకోవాలి, ఎలాంటి బట్టలు సదరాలి, అలాగే ఎలా రెడీ. మగవాళ్ళు మాత్రం ఇంట్లో ఉన్న వెహికల్స్ని క్లీన్ చేసుకోవడము, అలాగే కార్ కండిషన్ బాగుందా లేదా, టైర్లో గాలి ఉందా లేదా, స్టెఫ్నీ ఉందా లేదా అని ఇవన్నీ చూసుకుంటారు. ఎందుకంటే జర్నీ మధ్యలో ఏ సమస్య వచ్చినా మళ్ళీ వాళ్ళే సఫర్ కావాలి కాబట్టి. ఎప్పుడైనా సరే మా బావ బయటికి వెళ్ళే ముందు అలాగే వచ్చిన తర్వాత కార్ని అయితే క్లీన్ చేసుకొని పెడతాడు. సో సండే మేము టెంపుల్కి వెళ్ళాలనుకుంటున్నాము, అందుకోసమని కార్ని అయితే క్లీన్ చేస్తున్నాడు. మా పిల్లలు కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నారు ఆయనకి. కార్ అయితే మేము ఫోర్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాము. కార్ కొనడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మేము ఎటైనా బయటికి టూర్ వెళ్ళాలనుకున్నప్పుడు, ఎటైనా పుణ్యక్షేత్రాలకి వెళ్ళాలని అనుకున్నప్పుడు ఇంట్లో మా అత్తయ్య, మా మామయ్య, నేను, మా ఆయన, పిల్లలు మేమందరం చాలామంది ఉండేవాళ్ళం. సో ఎటన్నా లాంగ్ జర్నీ చేయాలనుకున్నప్పుడు సెవెంటీ సెవెన్ సీటర్స్ కార్ని అయితే మాట్లాడుకునే వాళ్ళం. సో అప్పుడైతే మనీ చాలా అయ్యేది. మేమైతే ఎక్కడికైతే వెళ్తామో అక్కడ నుంచి ఇంకా కొన్ని పుణ్యక్షేత్రాలు కానీ ఇంకా కొన్ని ప్లేసెస్ చూడాలని అనిపిస్తుంది. బట్ కారు ఎక్కడి వరకు మాట్లాడుకున్నామో అంతవరకే వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేవాళ్ళము. అప్పుడే అనిపించింది మనకంటూ ఒక ఓన్ వెహికల్ ఉంటే మనకు నచ్చిన ప్లేస్కి అయితే వెళ్ళి రావచ్చు అని. అప్పుడైతే మా బావ డౌన్ పేమెంట్లో ఈ కార్ని అయితే తీసుకున్నాడు. ప్లస్ దీనికి ఈఎంఐ అయితే సెవెన్ ఇయర్స్ అయితే పెట్టుకున్నాము. ఇప్పటికీ కూడా మంత్లీ పేమెంట్ అయితే చేస్తున్నాము. కార్ తీసుకున్నాక ఇక మా బావ లీవ్స్ అయితే అయిపోయినాయి, ఇక డ్యూటీకి అయితే వెళ్ళిపోయిండు. అప్పుడు రాజమండ్రిలో చేస్తుండే. ఆ తర్వాత మా మామయ్య వాళ్ళే ఈ కారుకి అయితే కొండగట్టులో పూజ కూడా చేపించేశారు. పూజ చేసిన తర్వాత ఫస్ట్ లాంగ్ ట్రిప్ రాజమండ్రికి అయితే వచ్చారు మా మామయ్య వాళ్ళు. అప్పుడే మేము రాజమండ్రి చుట్టుపక్కల ఉన్న దేవాలయాలన్నింటినీ దర్శించుకున్నాము. అన్నవరం టెంపుల్, అలాగే అయినవెల్లి టెంపుల్, అలాగే అమలాపురం చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ని కూడా మేము దర్శించుకున్నాము. అప్పుడు అక్కడ ఉన్న కాకినాడ బీచ్, అలాగే వైజాగ్ బీచ్ కూడా వెళ్ళాము. తర్వాత షిరిడీకి వెళ్ళినాము. ఆ టైంలో మా మామయ్యకు హెల్త్ బాగాలేకుండే. ఆ టైంలో మాకు ఒక్కొక్కసారి లేట్ నైట్ వన్ టూ అట్లా ఆ టైంలో కూడా అర్జెంటుగా హాస్పిటల్ వెళ్ళాల్సి వచ్చేది. అది కూడా హైదరాబాద్కి ఏఐజీ హాస్పిటల్కి. ఆ టైంలో అయితే మా దగ్గర కారు లేకపోయేది ఉంటే చాలా సఫర్ అయ్యే వాళ్ళం. మాకు ఈ కారు ఉండడం వల్ల ఏ టైం అయినా సరే మేము మా మామయ్యనైతే హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. అలా చాలా సిచ్యువేషన్లో మాకు ఈ కార్ అనేది చాలా యూజ్ అయ్యింది. మనీ లేకపోయినా ఈఎంఐలో ఇలా కారు తీసుకున్నాం, మంత్లీ మంత్లీ ఇంత అమౌంట్ కట్టాల్సి వస్తుంది అని చాలా ఫీల్ అయినాం, ఎందుకు తీసుకున్నాం బా, మంత్లీ మంత్లీ ఇంత డబ్బులు దానికే అయిపోతున్నాయి అని చెప్పి చాలా ఫీల్ అయినాం. కానీ తర్వాత తర్వాత మాకు అర్థమైంది, ఆ టైంలో అయితే మాకు చాలా ఇది హెల్ప్ఫుల్ అయింది ఈ కార్ అయితే. మాకు అంత లేట్ నైట్ ఇప్పుడు మేము బయట కారు మాట్లాడుకునేది ఉంటే మాకు ఆ టైంలో చాలా మనీ అయిపోయేది. బట్ ఈ కారు ఉండడం వల్ల మాకు చాలా హెల్ప్ఫుల్గా అయింది. అలా మాకు చాలా ఎమర్జెన్సీ టైంలో ఈ కార్ అయితే చాలా యూజ్ అయింది. మా బావ అయితే ఈ కారులో వాళ్ళ నాన్నని చూసుకుంటాడు. మా ఇంటికి పెద్ద దిక్కు అంటే కారు అని చెప్తాడు.
ఇప్పుడు.
వస్తువులతో ఎమోషనల్ కనెక్షన్ ఏంటి అని అనిపిస్తుంది, కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఇవి ఎంత యూజ్ అవుతాయో దాన్ని బట్టే మనం వీటికైతే కనెక్ట్ అయిపోతాము. అందుకే ఈ కార్ అంటే మా ఆయనకి చాలా ఇష్టము. కారు ఉంది అంటే ఏదో రిచ్ లైఫ్ని లీడ్ చేద్దాం అన్నట్టుగా కాదు, ఏంటంటే వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి మనం వస్తువులు అనేటివి వాడుకోవాలి. ఇప్పుడు మా బావ డ్యూటీ ఎలా అంటే తను స్టేట్ స్టేట్కి త్రీ ఇయర్స్కి ఒకసారి ట్రాన్స్ఫర్ ఉంటుంది. సో మాకు వెళ్ళడానికి రావడానికి అయితే మాకు ఒక వెహికల్ కావాలి. కార్ అయితే మాకు ఒక పెద్ద తోడులా అనిపిస్తుంది ఇంటి ముందట ఉంటే. అందుకే ఈ కార్ అంటే మాకు చాలా ఇష్టం. ఇంట్లో ఒక పర్సన్లా చూస్తాము ఈ కారుని.
మీరు కూడా ఏదైనా వస్తువుతో ఇలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారా? కనెక్ట్ అయితే కామెంట్లో చెప్పండి. వస్తువు చిన్నదైనా పెద్దదైనా మనది అని కొనుక్కున్నప్పుడు దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. కొందరు ఎన్ని మాట్లాడినా, ఎలా మాట్లాడినా, ఏమనుకున్నా సరే జీవితం మనది, మన కోసమే మనం బ్రతుకుతున్నాం కాబట్టి మనకు నచ్చినట్టుగా బ్రతకాలి. సో ఇదేనండి ఇవాళ వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరికొంతమందికి కూడా షేర్ చేయండి. Thanks for watching this video. Bye.
మా మమ్మీ వీడియోస్ని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.